బ్లడ్ క్యాన్సర్తో పోరాడుతున్న 12 ఏళ్ల బాలుడికి మంత్రి నారా లోకేష్ అండగా నిలిచారు. చికిత్స నిమిత్తం సీఎంఆర్ఎఫ్ ద్వారా 12 లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. అనంతపురం పట్టణం వేణుగోపాల్ నగర్కు చెందిన 12 ఏళ్ల కె చిన్ని కృష్ణ ఉదయ్ పవన్ కుమార్ ఇక బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతున్నాడు. దీంతో బెంగళూరులోని శ్రీ శంకర క్యాన్సర్ ఫౌండేషన్ ద్వారా బాలుడికి చికిత్స అందిస్తున్నారు. కుటుంబ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రం కావడంతో ఇక బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్, కీమోథెరపీ కోసం ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా అక్షరాల 12 లక్షల రూపాయలు ఎల్ఓసి అందజేశారు. మంత్రి లోకేష్ సహాయం పట్ల కుటుంబ సభ్యులు ధన్యవాదాలు తెలియజేశారు.
పల్లవి, నా తమ్ముడు చిన్నికృష్ణ ఉదయ్ పవన్ కుమార్. బాబుకి బ్లడ్ క్యాన్సర్ ఉంది సార్. శ్రీ శంకర క్యాన్సర్ హాస్పిటల్, బసవనగుడి, బెంగళూరులో చూపిస్తున్నాము. డాక్టర్ డిఎండి చేయాలన్నారు. డాక్టర్ ఎస్టిమేషన్ 18 ల్యాక్స్ ఇచ్చారు. కానీ మా దగ్గర అంత అమౌంట్ లేదని మేము నారా లోకేష్ సార్ని కూడా మేము హెల్ప్ అడిగాము. సార్ వెంటనే రెస్పాండ్ అయ్యారు. 12 ల్యాక్స్ మాకు ఎల్ఓసి శాంక్షన్ చేయించారు. ఓఎస్కే వరప్రసాద్ సార్ హాస్పిటల్తో మాట్లాడి మాకు 6 ల్యాక్స్ కూడా అది మీరేం కట్టాల్సిన పని లేదు, అది మేము చూసుకుంటామని అది కూడా మాఫీ చేయించారు. మా హాస్పిటల్ వాళ్ళు ఎల్ఓసి యాక్సెప్ట్ చేయలేదు సార్ ఫస్ట్, అందుకే మాకు ఇంత ఇబ్బంది అయింది. కానీ నారా లోకేష్ సార్ మా కేసు పర్సనల్గా చూసి సార్ మా హాస్పిటల్ వాళ్ళతో మాట్లాడి ఎల్ఓసి ఒప్పుకునేలా సార్ మాకు హెల్ప్ చేశారు. చాలా thanks sir. Nara Lokesh సార్కి, సీఎం చంద్రబాబు సార్కి చాలా thank you sir.
చాలా సార్ నమస్తే. నా కొడుకు నాకు అప్పగించినందుకు చాలా సార్ ధన్యవాదాలు సార్. మా లైఫ్ లాంగ్ మా మర్చిపోం సార్. వాళ్ళు లోకేష్ సార్ని, చంద్రబాబు సార్ మర్చిపోం సార్.
నా పేరు.